తొలి పండుగ. మాధవరం చాలా అందమైన గ్రామం. ఆ ఊరి చివరన ఉండే తాతల నాటి వేప చెట్టు ఆ గ్రామానికే అందం. అంతేకాదు, అది పిల్లలకు ఆట స్థలం, పెద్దలకు రచ్చబండ కూడాను. సెలవు రోజుల్లో పిల్లలంతా అక్కడ ఆడి పాడి ఆనందంగా గడిపేస్తారు. తెచ్చుకున్న పదార్థాలు అందరూ కలిసి పంచుకొని ఇష్టంగా తింటారు. రవి అంటే పిల్లలందరికీ చాలా ఇష్టం. రవి చాలా బాగా పాటలు పాడుతాడు. అయితే రవి నడవలేడు. వాళ్ళ అక్క లత రవిని చక్రాల కుర్చీలో అక్కడకు తీసుకుని వస్తూ ఉండేది. ఆ రోజు సెలవు కావడంతో ఆనంద్, శామ్యూల్ వేప చెట్టు కిందకు చేరారు. వాళ్ళిద్దరూ తమ మిత్రుల రాక కోసం ఎదురు చూస్తున్నారు. వసంత ఋతువు కావడంతో వేపపూత రాలి నేలంతా తెల్లగా పరుచుకుని ఉంది. ఆ పక్కనే ఉన్న మామిడి చెట్టుకు గుత్తులు గుత్తులుగా కాయలు వేలాడుతూ కమ్మని వాసననిస్తున్నాయి. అదిగో లతా, రవి వస్తున్నార్రా అన్నాడు ఆనంద్. వాళ్ళు బుట్టలో ఏవో తెస్తున్నార్రా అన్నాడు శామ్యూల్. లత రవిని అక్కడికి చక్రాల కుర్చీలో తీసుకుని వచ్చింది. ఏం చేస్తున్నార్రా? ఏం తెచ్చారు మీరు? అని అడిగింది లత శామ్యూల్ని. నేను బెల్లం ముక్కలు తెచ్చానక్కా. ఆనంద్ జామకాయలు తెచ్చాడు. ఇంతకు మీరేం తెచ్చారు? అని అడిగాడు శామ్యూల్ వాళ్ళ బుట్టవైపు చూస్తూ. చాలా తెచ్చాం, కూర్చోండి అన్నాడు రవి. ఆనంద్ గబగబా వెళ్ళి ఆ పక్కనే రాలిన బాదం ఆకులు ఏరుకొచ్చాడు. వాటిని పక్కనే ఉన్న పొలంలోని పంపు నీటిలో కడిగి తెచ్చాడు శామ్యూల్. ఆకులు పరుచుకుని తెచ్చుకున్న పదార్థాలు పంచుకోసాగారు మిత్రులు. అబ్బా, పూర్ణం, బూరెలు, గారెలు, పరమాన్నం నాకు ఎంత ఇష్టమో అన్నాడు ఆనంద్. ఈరోజు ఉగాది పండుగ కదా, మా అమ్మ చేసింది. వీటన్నిటికంటే ముందు ఉగాది పచ్చడి తినాలి అంటూ గిన్నె మూత తీసి అందరికీ తలా కొంచెం పంచాడు రవి. అరే భలే ఉందే ఉగాది పచ్చడి, తియ్య తియ్యగా, పుల్ల పుల్లగా, చేదు చేదుగా అంటూ లొట్టలు వేశాడు శామ్యూల్. అప్పుడే పక్కనే ఉన్న పొలంలో పని పూర్తి చేసుకుని చెట్టు కిందకు చేరాడు రంగయ్య తాత. తాతా, చేతులు కడుక్కో, నీకు ఉగాది పచ్చడి పెడతాను. తర్వాత పూర్ణాలు, గారెలు కూడా పెడతాను అంది లత. రంగయ్య తాత చేతులు కడుక్కుని లత పెట్టిన పచ్చడి తిన్నాడు. నా బంగారు తల్లివమ్మ, పచ్చడి చాలా బాగుంది అని మెచ్చుకున్నాడు.
ఇంతకీ పిల్లలూ, ఉగాది పచ్చడి ఎందుకు చేస్తారో మీకు తెలుసా? అని అడిగాడు రంగయ్య తాత. తెలీదు తాతా, నువ్వే చెప్పు అన్నాడు శామ్యూల్. ఉగాది తెలుగువారి తొలి పండుగ. ఈ పండుగతోనే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. అందుకే దీనిని తెలుగు సంవత్సరాది అని, యుగాది అని పిలుస్తాము అన్నాడు. పచ్చడి గురించి చెప్పు తాతా అని అడిగాడు ఆనంద్ మధ్యలో కల్పించుకుంటూ. నీకెప్పుడూ తిండిగోలే, తాతని చెప్పనీ, మధ్యలో అడ్డుపడకు అని కోప్పడింది లత. తాతతో సహా వారంతా నవ్వారు ఆ మాటకి. చెబుతున్నా. వేపపూత, లేత మామిడి ముక్కలు, కొత్త చింతపండు, కొత్త బెల్లం, ఉప్పు, కారాలను కలిపి ఉగాది పచ్చడి చేస్తారు పిల్లలు. దానిలో చేదు, వగరు, పులుపు, తీపి, ఉప్పు, కారం ఇలా ఆరు రుచులు ఉంటాయి. ఈ పచ్చడినే దేవుడికి నైవేద్యంగా పెడతారు. ఈ పచ్చడిలో వివిధ రుచులు ఉన్నట్లే మన జీవితంలో కూడా బాధలు, కష్టాలు, సుఖాలు, సంతోషాలు కలగలిసి ఉంటాయని, వాటినన్నిటినీ మనం సమానంగా తీసుకోవాలని దీని భావం అని ముగించాడు రంగయ్య తాత. అవును తాతా, వీటిని షడ్రుచులు అంటారని మా టీచరు చెప్పారు అని గుర్తు చేశాడు ఆనంద్. సరే నాయనా, కాసేపు ఆడుకొని ఇంటికి వెళ్ళండి. పండుగంటే ఆనందాన్ని అందరితో పంచుకోవడమే అంటూ అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు రంగయ్య తాత. ఆ తరువాత కొద్దిసేపు ఆటలతో పాటలతో గడిపారు. రవి చక్కని పాటలు పాడి అందరినీ సంతోషపరిచాడు. పిల్లలందరూ అక్కడి నుండి బయలుదేరారు. ఇంటికి వెళ్ళే దారిలో రామాలయం దగ్గర షామియానా వేసి తోరణాలు కడుతున్నారు. అదేమిటో చూద్దామని అక్కడికి వెళ్ళారు పిల్లలు. లైటింగ్ దండలు కట్టే కరీముల్లాని చూసి, కరీం మామా, ఎందుకు ఇవన్నీ కడుతున్నారు అని అడిగాడు శామ్యూల్. ఈ రోజు ఉగాది కదా, పంతులుగారు పంచాంగం చెబుతారు. అంటే కొత్త సంవత్సరంలో వాతావరణ వివరాలు, దేశ విదేశాల్లో జరిగే విశేషాలను ముందుగానే చెబుతారన్నమాట అని వివరించాడు కరీముల్లా. ఓ, అలా అయితే మేము ఇక్కడే ఉండి వినేసి వెళ్తాము అని కుర్చీలో కూర్చున్నారు పిల్లలు.